సకల జనములకు సువార్త ముందుగా ప్రకటింపబడవలెను. వరల్డ్ వైడ్ ఎవాంజలిజం, ప్రపంచమంతా సువార్త జరుగుతుంది. హింసించేవాడు హింసిస్తూనే ఉంటాడు, శ్రమ పెట్టేవాడు శ్రమ పెడుతూనే ఉంటాడు, కొట్టేవాడు కొడుతూనే ఉంటాడు, చంపేవాడు చంపుతూనే ఉంటాడు, బాధ పెట్టేవాడు బాధ పెడుతూనే ఉంటాడు, జైల్లో పెట్టేవాడు పెడుతూనే ఉంటాడు, లూటీ చేసేవాడు లూటీ చేస్తూనే ఉంటాడు. కానీ ప్రపంచమంతటికి దేవుని సువార్త అద్భుతంగా ప్రసారమైపోద్దని ఎవడు ఆపలేడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం ఒకసారి. చాలామంది అనుకున్నారండి, మేము సువార్తను ఆపుతాము, సంఘము లేకుండా చేస్తామని. ఎవడి వల్ల అయ్యింది? రోమీయులు అనుకున్నారు, రోమా చక్రవర్తి నీరో అనుకున్నాడు, ఈ క్రైస్తవులను ప్రపంచంలో లేకుండా చేస్తాను, ఈ సంఘమే లేకుండా చేస్తానన్నాడు నీరో చక్రవర్తి. వాడు చచ్చాడు, కానీ సంఘము ఉంది, వాక్యము ఉంది. అతని తరువాత వచ్చిన డొమిషన్ అనే మరో చక్రవర్తి క్రైస్తవ సంఘము లేకుండా చేస్తాను, నేను సేవకులు లేకుండా చేస్తాను అనుకున్నాడు. వాడు చచ్చాడేమో కానీ సంఘం ఉంది, సేవకులు ఉన్నారు. వాడి తర్వాత ట్రాజన్ అనే మరో ఎంపరర్ వచ్చాడు. వాడు అనుకున్నాడు సంఘం లేకుండా చేస్తాను అనుకున్నాడు. వాడు చచ్చాడు కానీ సంఘం ఇంకా భూమి మీదనే నిలిచి ఉంది. అటు తర్వాత ఆటోమన్ ఎంపైర్ వచ్చింది, ఇస్లామిక్ సామ్రాజ్యం. వారు క్రైస్తవ సంఘం లేకుండా చేద్దామనుకున్నారు. వారు చచ్చారు కానీ ఏమంటే క్రైస్తవ సంఘం ఇంకా భూమి మీద నిలబడే ఉంది. కారణం ఏంటో తెలుసా ప్రియులారా? దీన్ని ఎంత నొక్కుదామనుకుంటే అంత బాగా పగిలి ముందుకు పోతుంది. దేవునికి స్తోత్రం చెబుదామా? మేము ప్రెస్ చేసేస్తాం బాగా, మేము క్రష్ చేసేస్తాం బాగా అనుకున్న దగ్గరే విస్తృతమైన సేవ జరుగుద్ది, ప్రపంచమంతా సువార్తీకరణ జరుగుద్ది, వెళ్ళిపోతుంది దేవుని వాక్యం. కొత్త భాషల్లో బైబిల్ తర్జుమాలు అవుతున్నాయి. అనేక మంది సేవకులు చావడానికి సిద్ధపడి కూడా వెళ్ళిపోతున్నారు. నేను ఒక అంకుల్ని ఎరుగుదును, బ్రదర్ భక్త్ సింగ్ గారు. ఆయనకు హెబ్రోన్లోనే ఒక స్థలం ఇచ్చి ఉంచారు. బాబు, నువ్వు సౌత్లో పనిచేయొద్దు, సౌత్లో మన వాళ్ళు చాలామంది ఉన్నారు, సేవ చేస్తున్నారు, నువ్వు నార్త్కు పోయి ఉత్తర భారతదేశంలో సేవ చేయమంటేను అతను ఉత్తర భారతదేశంలో సేవ చేయడానికి వెళ్ళిపోయారు అంకుల్ గారు. నాకు తెలిసి చాలా రాష్ట్రాలు తిరిగాడు, చాలా గ్రామాల్లో ఆయన సువార్తను ప్రకటించి సంఘాలు స్థాపించుదామనుకున్నాడు. ఒక మారు వినండి ప్రియులారా, బీహార్ నుంచి తన ప్రయాణం చేస్తుంటే ఒక రైల్వే స్టేషన్లో మొత్తం ట్రైన్ ఆగిపోయింది. ఏదో ట్రాక్ ప్రాబ్లం వచ్చి ఇక కింద దిగి వారి దగ్గరున్న సువార్త పత్రికలు, బైబిళ్ళు మొత్తం రైల్వే స్టేషన్ అంతా రైలు బండిలో ఉన్న వాళ్ళందరికీ పంచి అక్కడక్కడ నిలబడి గట్టిగా వాక్యం చెప్తున్నారంట వీళ్ళు. ట్రైన్లో ఉన్నవారు అదంతా గమనించి ఒక అల్లరి మోక వచ్చి ఈ పెద్ద ఆయన తీసుకుని ఏమండి వాష్రూమ్లోకి తీసుకుపోయారు ట్రైన్లో.
ట్రైన్లో ఉన్న వాష్రూమ్లోకి టాయిలెట్లో తీసుకుని వెళ్ళి వాళ్ళు ఉన్నటువంటి భయంకరమైన బరువైన బొట్లతో ఏమంటే ముఖం మీద తన్నారు, గుండె మీద తన్నారు, కాలు చేతుల మీద తన్నారు, ఇష్టం వచ్చినట్టు కొట్టారు. ముక్కులోంచి రక్తం వచ్చింది, చెవిట్లోంచి రక్తం వచ్చింది, నోట్లోంచి రక్తం కారిపోయింది. మొత్తం ట్రైన్ కదిలింది. హైదరాబాద్కి వచ్చేసరికి ముఖమంతా ఇంత ఉబ్బిపోయింది. ఇంటికి వచ్చాడంట. ఇంటికి వచ్చి తలుపు కొట్టేసరికి ఆంటీ భార్య తలుపు తీసి ఎవరు కావాలండి అని అడుగుతుంది. ఎవరు కావాలండి అని అడుగుతుంది. ఏంటి నన్ను గుర్తించలేదా నేను అన్నాడు. అదేంటండి మీ ముఖం అట్లయిపోయింది అంటే చెప్తానులే తర్వాత అని చెప్పి లోపలికి వెళ్ళి వేడి నీళ్ళతో కొంచెం కడుక్కొని కొంచెం మందు పెట్టుకొని భోంచేసి, నా బ్యాగ్ సర్దేస్తావా, అస్సాం సువార్తకి వెళ్తానన్నాను కదా, అస్సాం వెళ్ళిపోవాలి, బ్యాగ్ సర్దు అంటున్నాడు. ఎక్కడ కొడితే అక్కడికి పోయాడు, ఇక్కడ ఆపితే అక్కడ దేవుని సువార్త పోతుంది. ప్రియులారా వినండి ఈ మాట, దేవుని యొక్క సువార్తను ఆపడం ఎవడ వల్ల కాదు. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వు ఏ పాటి దానివి చదును భూమి అయిపోతావు. పర్వతాలంటే సామ్రాజ్యాలు. రోమా సామ్రాజ్యం అయిపోయింది, తరువాత ఆటోమన్ ఎంపైర్ అయిపోయింది, ఆ తర్వాత వచ్చిన కొన్ని సామ్రాజ్యాలు మట్టి గర్చాయేమో కానీ సువార్త వ్యాపకం అద్భుతంగానే జరిగిపోతా ఉంది.